Yeah, yeah. Yeah, playing.
Shri Someshwara స్వామి గారి ఆలయం అక్కడ ఉంది కదా, టెంపుల్కి ఎగ్జాక్ట్లీ అపోజిట్ ఇటు నంది ఉంది. సో ఫస్ట్ నందిని దర్శనం చేసుకొని టెంపుల్లో రుద్రాభిషేకం చేసుకోవడానికి ఇప్పుడే రెడీ అయినాము. చుట్టూ ఎత్తైన కొండల మధ్య అసలు భలే ఉంది. మనం కాసేపు శ్రీశైలం వెళ్ళినట్టే అనిపిస్తుంది అసలు.
눈 뜨면 눈부신 아침 햇살과 모닝콜로 너와 시작하는 하루 마치 내
హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ముందుగా అందరికీ welcome back to our channel Swathi styles and vlogs. మీరు ఎవరైనా మన వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ప్లీజ్ మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి అబ్బా. అదేవిధంగా ముందు నుండి సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేస్తున్న ప్రేక్షక దేవుళ్ళందరికీ దండాలు దండాలు దండాలు. <laughs> ఇదే అండి ఇంకా మన ట్రిప్లో లాస్ట్ వీడియో. ఎందుకంటే ఇంకా మనం ఈరోజే తిరుగు ప్రయాణం అవుతున్నాము, BACK TO HOME అన్నమాట. అసలు ఈరోజు ఎంత బిజీ డే తెలుసా అండి. ఇప్పుడు రూమ్ చెక్అవుట్ చేయాలా, చేసిన తర్వాత గుడికెళ్ళి రుద్రాభిషేకం చేయించుకోవాలి. తర్వాత 3 గంటలు ప్రయాణం చేసి చార్లెట్ వెళ్ళాలి. చార్లెట్లో ఫ్లైట్ ఎక్కి 3.5 గంటలు ప్రయాణం చేసి డాలస్ వెళ్ళాలి. డాలస్ ఎయిర్పోర్ట్ నుంచి మళ్ళీ గంట ప్రయాణం చేసి మా ఇంటికి చేరాలి. అమ్మా ఎప్పటికయ్యానో. ఇదే అండి టెంపుల్కి సంబంధించిన రూము. మనం రాత్రి నిద్ర చేసింది ఇక్కడనే. నిన్న సాయంత్రం 3ంటికి చెక్ ఇన్ అయ్యాము. ఇప్పుడు 11ంటికి చెక్అవుట్ అన్నమాట.
Your lollipop is bigger than you. <laughs>
11ంటికి checkout. కాకపోతే మేము 9ంటికే చెక్అవుట్ చేసేస్తున్నామండి. ఎందుకంటే చుట్టుపక్కల సైట్ సీయింగ్ చాలా బాగుంది. అది కాకుండా నందీశ్వరుడు దట్టు బయట మేఘాలు వచ్చి ఎంత బాగుందో. సో ఎక్కువ టైం మనము కొండపైన స్పెండ్ చేయాలనుకుంటున్నాము. అందుకే రూమ్ నుంచి బయట పడాలని సో టక టక లగేజ్ అయితే ప్యాక్ చేసేస్తున్నా. ఇడిచిన బట్టలన్నీ సపరేట్గా సంచిలో పెట్టుకున్నా. ఎందుకంటే పోయిన తర్వాత మళ్ళీ బట్టలు వాషింగ్ మిషన్కి వేయాలి, ఇక మన పని మనకు ఉంటుంది కదా. మాదైతే పెద్ద మతిమరుపు ఫ్యామిలీ అండి. పోయిన చోటల్లా చార్జరు ఏదో ఒకటి మరిచేస్తాం. అందుకనే ఒకటికి 10 సార్లు చెక్ చేసుకొని రూమ్ అయితే చెక్అవుట్ చేసేసినాం. నేనైతే రుద్రాభిషేకం అయిపోయే వరకు ఏం తినకూడదని అనుకున్నాను. కాకపోతే మనకు మౌంట్ సోమా ఈ కొండపైన మనకు ఫుడ్ ఏం దొరకదు కనుక నిన్న సాయంత్రం కొండ దిగి తిని టెంపుల్ గేట్స్ మళ్ళీ 8కి క్లోజ్ చేస్తారు కనుక 8 లోపే పైకి వచ్చేసినాం అన్నట్టు. సో అరౌండ్ 7, 7:30కే నిన్న నైట్ డిన్నర్ చేసినాము. సో ఫుల్ ఆకలి అయ్యి ఒక బనానా నేను తిని భూమిగానికి ఒక బనానా పెట్టినా, ఈయనైతే ఏం తినలేదు. నంది పార్క్ ఇంకో టెంపుల్ అక్కడ ఉంది మనకు.
శ్రీ సోమేశ్వర స్వామి గారి ఆలయం అక్కడ ఉంది కదా, టెంపుల్కి ఎగ్జాక్ట్లీ అపోజిట్ ఇటు నంది ఉంది. సో ఫస్ట్ నందిని దర్శనం చేసుకొని టెంపుల్లో రుద్రాభిషేకం చేసుకోవడానికి ఇప్పుడే రెడీ అయినాము. చుట్టూ ఎత్తైన కొండల మధ్య అసలు భలే ఉంది. మనం కాసేపు శ్రీశైలం వెళ్ళినట్టే అనిపిస్తుంది అసలు. బుడ్డిదైతే అన్ని పనులు సెల్ఫ్ దానంతకు అదే చేసేసుకోవాలంట. ఇగోండి ఇప్పుడు ఆ లంగా జాకెట్ అదే వేసేసుకుంది, మెడలో ఒక హారం ఉంది కదా అదే పెట్టేసుకుంది, జడకు క్లిప్పులు కూడా అదే పెట్టేసుకుంది. నేను పెడతా అంటే పడనీయట్లేదు, గోల చేస్తుంది. <laughs> చూసారా, నేను చీర పైకెత్తుకొని నడుస్తున్నా అని అది లంగను అట్లా చెక్కుకొని నడుస్తుంది. పెద్ద మనిషి అయిపోయిందిరా నాయనా. ఇప్పుడే నందీశ్వరుణ్ణి దర్శనం చేసుకుంటున్నాము. అసలు చెట్ల మధ్య వైట్ కలర్లో నందిని చూస్తుంటే భలే హాయిగా అనిపించింది నాకు. నందీశ్వరుని చుట్టూ ప్రదక్షిణ చేసి కోరిక చెవిలో చెప్పుకోవాలనే ఉంది, కానీ నేనేమో పొట్టి, ఆయనేమో హైటు, ఆయన చెవులు నాకేడందుతాయి చెప్పండి. ఇంకా మనసులోనే మొక్కేసుకున్నా అన్నమాట. ఇంకా బుడ్డిదైతే నన్ను ఫుల్ కాపీ చేసేస్తుందండి ఇంట్లో కూడా. ఇప్పుడైతే నందీశ్వరుని చెవులు పట్టుకోవడానికి నేను ట్రై చేసినా అని అది కూడా పట్టుకోవాలంట. నంది పక్క నుండి మనకు ఒక రోడ్డు ఉందండి, ఆ రోడ్డు పట్టుకొని కిందకు వెళ్ళాలంట. వెళ్తే వాటర్ కూడా ఉన్నాయంట. కాకపోతే చాలా బాగుంటుందంట వేరే వాళ్ళు చెప్పారు. కానీ ఇప్పుడు ఫుల్ వర్షం పడ్డది, ఇంకా భూమితోని కష్టం అని చెప్పేసి మేము ప్రస్తుతం వెళ్ళట్లేదు అటు. నెక్స్ట్ అయితే ఇంకా శ్రీ సోమేశ్వర స్వామి దర్శనమే అండి. నిన్న మనకు దర్శనం ఇయ్యలేదు కదా, ఈ రోజు ఎలా తప్పించుకుంటాడో పోయి చూసేద్దాం రండి. ప్రకృతి ఒడిలో ప్రశాంతంగా కొలువై ఉన్నాడు చూడండి స్వామి. ఇంకా ఈ టెంపుల్ ఏంటంటే అన్ని టెంపుల్స్ లాగా కాదు, కొండపైన ఉంది. దట్టు ఎక్కువ భక్తుల తాకిడి ఏం లేదు. దానివల్ల టెంపుల్ ఉదయం 10ంటికి ఓపెన్ చేసి సాయంత్రం 6:00కల్లా క్లోజ్ చేసేస్తారంట. ఇంకా నయనానందకరం అన్న మాట ఉంటది చూసారా, ఆ మాట అయితే ఇంకా ఈ ప్లేస్కు కరెక్ట్గా సరిపోద్దండి. చూసిన కొద్దీ అలా చూస్తూ ఉండిపోవచ్చు, అంత బాగుంది నేచర్ బ్యూటీ అన్నమాట. ఇది వచ్చేసి హెల్ప్ సెంటర్ అండి. మనం కాటేజ్ బుక్ చేసుకోవడం ఇలాంటివన్నీ ఇక్కడ నుంచే ఆపరేట్ చేస్తూ ఉంటారు. బట్ ప్రస్తుతానికి ఎందుకో క్లోజ్ ఉంది. ఇంకా నందీశ్వర స్వామిని దర్శనం చేసుకున్నాక లొకేషన్ బ్యూటిఫుల్గా ఉంది కదండి. సో అట్లా కొండలు గుట్టల్ని కాసేపు చూసేసి ఇప్పుడైతే ఇంకా సోమేశ్వర స్వామి ఆలయంలోకి ఎంటర్ అవుతున్నామండి. 11:30కు రుద్రాభిషేకం అన్నమాట. ఇప్పుడిప్పుడే భక్తులు వస్తున్నారండి, రుద్రాభిషేకం కోసమే అనుకుంటాను. రుద్రాభిషేకం వచ్చేసి రోజుకు ఒకటేసారి మార్నింగ్ 11:30కి చేస్తారంట. రుద్రాభిషేకం తర్వాత పంతులు గారిని టెంపుల్ గురించి అడిగితే ఎన్ని విషయాలు చెప్పారు అండి. అవన్నీ వింటే అసలు నిజంగా షాక్ అవుతాము. సో ఫస్ట్ అయితే శ్రద్ధగా బుద్ధిగా రుద్రాభిషేకం చేసిన తర్వాత అవన్నీ మళ్ళీ ముచ్చట పెట్టుకుందాం, ఓకేనా?
నమో నమస్తే ధావద్భ్యశ్చ నమో నమః.
నమః. ఓం నమః వ్యాధినేభ్యో విద్యుద్భ్యశ్చ వో నమో నమో గణాభ్యశ్చ వో నమో నమో వృక్షేభ్యో వృక్షపతిభ్యశ్చ వో నమో నమో వ్రాతేభ్యో వ్రాతపతిభ్యశ్చ వో నమో నమో గణేభ్యో గణపతిభ్యశ్చ వో నమో నమో రూపే విశ్వరూపేభ్యో నమో నమో మహద్భ్యः త్రిలోకేభ్యశ్చ వో నమో నమో రథిభ్యో రథేభ్యశ్చ వో నమో నమో సేనాభ్యస్సేనాభ్యశ్చ వో నమో నమః శత్రుభ్యः సంగ్రహీతృభ్యశ్చ వో నమో.
సో, ఫైనల్లీ రుద్రాభిషేకం అయిపోయిందండి. మాతో పాటు ఇంకొక ముగ్గురు ఫ్యామిలీస్ కూడా చేపించుకున్నారు. Someshwara Swamy temple back side temple కంటే కూడా ఇంకా ఎత్తైన కొండ మీద మనకు హనుమ ఉన్నారు. నిజం చెప్తున్నా అండి, హనుమాన్ ఇట్లా చూడంగానే చుట్టూ ఎత్తైన కొండ, పచ్చని చెట్ల మధ్య నల్ల రంగులో కనిపించేసరికి ఒకసారి ఇట్లా అనిపిస్తది నిజంగా. మనకు ఒక వైబ్ వచ్చేస్తది అసలు. మేము వచ్చేసి డాలస్లో ప్రతి 2 వారాలకోసారి హనుమాన్ టెంపుల్కి వెళ్తాము. సో నా వీడియోస్ చూసే వాళ్ళందరికీ కూడా ఆ టెంపుల్ సుపరిచితమే. దాని వల్లనో మరి దేని వల్లనో తెలియదు కానీ భూమికి అయితే హనుమాన్ ఫేవరెట్ గాడ్ అండి. ఆ గద పట్టుకుంటాడు, సంజీవిని పట్టుకుంటాడు అని కూడా చెప్తది. మేమేంటంటే వర్షంలో బురదలో అంత దూరం ఎందుకులే అని స్కిప్ చేసినా కానీ అది వదిలిపెడతలేదు. ఇక దానికోసం హనుమాన్ దగ్గరికి వెళ్తున్నాము. పొద్దున లేవంగానే 2 గంటలు కుండపోత వర్షం అండి. దానివల్లే ఇట్లా బురద బురద ఉంది. పంతులు గారు చెప్తున్నారు, ఈ ఒక్కరోజు కాదమ్మా, వారంలో 4-5 రోజులు ఇట్లనే వర్షం పడుతుందని చెప్తున్నారు. అంటే కొండ ప్రాంతం కదా, దట్టు చుట్టుపక్కల కూడా ఫుల్ హిల్ స్టేషన్ కదా, అందుకే పడుతుందేమో. హనుమాన్ కూడా దర్శనం చేసేసుకొని ఇప్పుడే టెంపుల్ కిందకి దిగేసాం.
హాయ్ అండి, ఇప్పుడే ఇంకా అభిషేకం అయిపోయింది, రుద్రాభిషేకం చేయించుకున్నాము మౌంట్ సోమా టెంపుల్లో. ఫుల్ వర్షం అసలు. మొత్తానికి అనుకున్నట్టుగా దర్శనం అయిపోయింది, అర్చన అయిపోయింది, అభిషేకం అయిపోయింది. సో ఇంక ఇప్పుడు రిటర్న్ స్టార్ట్ అవ్వబోతున్నాము. అంటే జస్ట్ రిటర్న్ స్టార్ట్ అవ్వబోతున్నాం అని చెప్పినంత ఈజీ కాదు. మనసు నిండా ఫుల్ మెమరీస్ అయితే ఫిల్ చేసుకున్నాం ఈ 2 డేస్లో. నైట్ కూడా ఇక్కడే స్టే చేసినాం కదా, ఈ నేచర్ని అయితే ఫుల్ ఎంజాయ్ చేసినాము. చాలా చాలా హ్యాపీగా ఉంది. అందరూ వచ్చి విజిట్ చేయొచ్చు నిజంగా. ఇంకా మనం వచ్చి స్టే చేసింది కాటేజ్ చూస్తారా, అది కూడా చాలా బాగుంటుంది, చెట్ల మధ్య ఉంటుంది. అండ్ మనకు అక్కడ విండోస్ నుంచి డైరెక్ట్ ఆ పర్వతాలన్నీ కనిపిస్తున్నాయి, అసలు భలే ఉంది ఆ ఎల్లో కాటేజ్.
Yellow cottage.
అంటే మనము గెస్ట్లు ఎవరైనా నైట్ స్టే చేయాలనుకుంటే అదిగోండి అక్కడ 4 కాటేజెస్ కనిపిస్తున్నాయి కదా, వైట్, బ్రౌన్, గ్రీన్, ఎల్లో. మనం వచ్చేసి ఎల్లో కాటేజ్లో స్టే చేసినాము. సో మనకు విండో ఓపెన్ చేయంగానే బెడ్రూమ్ నుంచి స్వామివారు కనిపిస్తారు, ఇంకో విండో నుంచి ఆ పర్వతాలు కనిపిస్తాయి. ఇమాజిన్ చేసుకోండి ఇంకెంత బ్యూటిఫుల్గా ఉంటుందో. మాకైతే 2 డేస్ ఒక ఆధ్యాత్మిక ప్రపంచంలో గడిపేసినాము. ఇంక ఇప్పుడే రిటర్న్ స్టార్ట్ అవుతున్నాము.
ఇప్పుడేంటంటే మాతో పాటు దర్శనం చేసుకోవడానికి వచ్చిన వేరే ఫ్యామిలీ వాళ్ళు చెప్పారు. వాళ్ళు రెగ్యులర్‌గా వస్తారంట. సో, ఇక్కడ గంగా పార్క్ అని ఉంటది. కొంచెం కిందకి నడుచుకుంటూ వెళ్తే వాటర్ ఉంటాయి. అసలు చాలా బావుంటది వ్యూ అని చెప్పిండ్రు గానీ ఇంకా వచ్చినాం, ఇక్కడి దాకా వచ్చినాం గానీ అక్కడ క్లోజ్ ఉంది. ఒక 1 మైల్ మనం నడుచుకుంటూ వెళ్ళాలి. కార్ అలో చేయరంట. సో, ఇంగా ఈ వర్షంలో భూమితోని 1 మైల్ నడవలేము. దట్టు నేను చీర కట్టుకున్నా ఇదంతా కష్టంలే అని చెప్పేసి మళ్ళీ బ్యాక్ అయిపోతున్నాము. బట్ చాలా బావుంటదట. చూడాల్సిన ప్లేస్ అంట అది గూడా. సో, ఇంకేం చేస్తాం, నెక్స్ట్ టైమ్ చూద్దాము. ఇందాక చెప్పాను గదండీ! ఈ టెంపుల్ గురించి చాలా ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ ఉన్నాయండి. అవేంటంటే నేను వచ్చేప్పుడే ఈయనతో నాకు ఫుల్ డౌటొచ్చింది. ఏంటి దారంతా మొత్తం ఇక్కడ అమెరికన్స్ ఉన్నట్టే ఉంది ఈ ప్లేస్ అంతా. మరి ఇంత కొండ పైకొచ్చి మన శివాలయం ఎవరు కట్టిండ్రని. ఇంకా రుద్రాభిషేకం అయిపోయిన తర్వాత పంతులు గారితో కాసేపు ముచ్చటించినాం. మంచిగా తెలుగులో మాట్లాడుతుండు గనుక ఇంక నా డౌట్‌లన్నీ అడిగేసినాను. ఏంటంటే ఈ టెంపుల్ ఇంత కొండపైన ఎవరు కట్టారు అని అడిగితేను, అసలు ఈ గుడి కట్టించింది మన ఇండియన్ కానే కాదు. ఒక అమెరికన్ అతను కట్టించాడని చెప్పారు. అసలెంత షాక్ అయిందంటే నేను, మైకేల్ మామాస్ అని బేసిక్‌గా తను వెటర్నరీ డాక్టరేట్ అంట. బట్ ఫిజిక్స్ ప్రొఫెసర్ గూడా అంట. బుక్స్ కూడా రాసారండి. ఒక 9 బుక్స్ కూడా రాసారు. సో, బేసిక్‌గా he is a spiritual person. మన వేదాల పైనున్న ఇష్టంతో ఇండియా వచ్చి దాదాపు 10 ఇయర్స్ మహర్షి మహేష్ యోగి గారి దగ్గర శిష్యరికం చేశారంట. అలా 10 సంవత్సరాలు ఇండియాలో ఉండి తిరిగి అమెరికా వచ్చాక ఈ కొండపైన దగ్గర దగ్గర ఇప్పటిదాకా మనం చూసిన కొండలు, గుట్టలు అన్నీ మైకేల్ గారికి సంబంధించినవి అన్నమాట. ఇంకా కొండ దిగుతున్నామండి. సో, అందుకే మళ్ళీ ఒక్కసారి సోమేశ్వర స్వామి ముందుకెళ్ళి మొక్కుకొని తిరుగు ప్రయాణం స్టార్ట్ అయిపోయాము. సో, అదే అండి, మైకేల్ గారు కొండపైన స్థలం తీసుకొని శివాలయం కట్టించి, నందీశ్వరుని ప్రతిష్ఠించి, ఆ వెనకాల హనుమాన్ని కూడా చూసాం కదా! అదేవిధంగా మెడిటేషన్, గంగా పార్క్ ఇట్లా మొత్తం స్పిరిచువల్‌గా డెవలప్ చేశారు. మెడిటేషన్ సెంటర్ కూడా ఉందంట. సోమేశ్వర స్వామి టెంపుల్ కట్టి ఈ కొండకు మౌంట్ సోమా అని క్యూట్‌గా పేరు పెట్టింది కూడా వారేనంట.
మొన్న ఏం చెప్పిండంటే స్టార్ట్ అయ్యేటప్పుడు మండే చార్లెట్లో సైట్ సీయింగ్ నీకేమైనా మంచి ప్లేసులు చూపిస్తా అన్నాడు. ఇప్పుడు ఇక డైరెక్ట్ మళ్ళీ ఎయిర్పోర్ట్కి నట. అట్లుంటుంది మొగోళ్ళతో మాట.
రెండింటి దాకా ఇక్కడే చేసింది. పూజ ఎప్పుడైంది? 12:30కి అయిపోయింది. గంటన్నర సేపు ఏం చేసింది?
అరే ఇక ఇంత మంచి బ్యూటిఫుల్ ప్లేస్కి తీసుకువచ్చినావు కదా, ఫోటోలు అవి ఇవి తీసుకోవద్దా?
మరి అంతే, ఇంకా ఇంకంతే అయిపోయింది.
టెంపుల్‌కి సంబంధించిన ఇంకొక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఉందండి. అది కూడా మాట్లాడేసుకున్నాం అనుకోండి, మనం ఫ్లైట్ జర్నీలోకి వెళ్ళిపోవచ్చు. అదేంటంటే ఈ టెంపుల్ 2011లో కట్టారంట. ఇంకా 2011 నుండి ఈ రోజు వరకు కూడా ఈ టెంపుల్ పూజారి ఒకే ఒక్కరన్నమాట. వారే ఇందాక మనకు రుద్రాభిషేకం చేసిన శ్రీ సాయి వరప్రసాద్ గారు. ఇంకా టెంపుల్ ఆవరణ నుండి బయటికి వెళ్ళిపోతున్నామండి. టెంపుల్ గేట్ దాటామంటే ఇంకా మనం బయటికి వచ్చేసినట్టే కదా. సో ఒక్కసారి జై మౌంట్ సోమేశ్వర. నెక్స్ట్ టైం మళ్ళీ మా అత్తమ్మ మామయ్య వాళ్ళు వచ్చినప్పుడు తీసుకురావాలి అని చాలా కోరికగా ఉంది. ఎందుకంటే వాళ్ళు శివుణ్ణి ఎక్కువ ఆరాధిస్తారు కదా, సో వాళ్ళకి టెంపుల్ చూపించాలి అని అనుకుంటున్నాము. ఇంకా అటు పైగా అంతా ఆయన దయనే కదా. ఇంకేముందండి, మళ్ళా ఇంట్లో పడేదాకా ఓకట్నే జై డాలస్. <laughs> బుడ్డిదైతే బాగా అలసిపోయింది కదా, కారు ఎక్కంగానే నిద్ర పోయింది. ఇప్పుడైతే మనం ఇంకా డైరెక్ట్ చార్లెట్ ఎయిర్పోర్ట్కే వెళ్తున్నామండి. టెంపుల్ దగ్గర నుంచి ఆల్మోస్ట్ 3.5 అవర్స్ ఉంది ఎయిర్పోర్ట్. జస్ట్ ఈ వీడియో ముందు ఇంకో వీడియో అప్లోడ్ చేశాను కదండి, అది కూడా టెంపుల్ రిలేటెడే. సో దాని కింద అయితే ఒకరు కామెంట్ పెట్టారు, స్వాతి గారు మేము కూడా డాలస్లోనే ఉంటాము, మేము ఆ టెంపుల్కి నిద్ర చేయడానికి వెళ్ళాలనుకుంటున్నాము, సో టెంటేటివ్గా ఎంత ఖర్చు అయింది చెప్పగలుగుతారా, ఫ్లైట్ ఎక్స్పెన్సెస్, రూమ్ రెంట్ అని అడిగారు. సో అందుకని చెప్పేసి నేను క్లియర్గా డీటెయిల్స్ అయితే ఇవ్వాలనుకుంటున్నానండి. మేము ఫ్లై చేసింది వచ్చేసి ఫ్రాంటియర్లో అండి. సో మేము మరీ ముందేం బుక్ చేయలే, జస్ట్ 2 వారాల ముందే బుక్ చేసుకున్నాం కనుక కొంచెం ఎక్కువే పడింది. మనం ఇంకా ప్రీ ప్లాన్డ్గా ఉంటే చాలా తక్కువ కూడా వస్తున్నాయి. మాకైతే round the trip Dallas to Charlotte, Charlotte to డాలస్కి flight టికెట్స్కి వచ్చేసి $260 అయ్యాయి. బట్ బ్యాగేజ్కి కూడా వాళ్ళు ఎక్స్ట్రా ఇస్తారు కదా, సో దానికి వచ్చేసి $110. సో మొత్తం $370 అయింది. అండ్ మేము చార్లెట్లో దిగగానే ఎయిర్పోర్ట్లోనే కార్ రెంట్కి తీసుకున్నాము. అది మేము జస్ట్ ఇందాకే రిటర్న్ చేసాము. ఆల్మోస్ట్ 3 డేస్ అన్నమాట. సో ఈ 3 డేస్కి గాను, 3 డేస్ కని కాదు, మనం ఎంత వాడితే అంత కదా, అరౌండ్ $350 అయిందంట. ఇప్పుడైతే ఫ్లైట్ ఎక్కుతున్నామండి డాలస్కి వెళ్ళడానికి. చుట్టుపక్కల ఎవరు లేరేంటి, మీరొక్కరే ఎక్కుతున్నారు అనుకుంటున్నారా? అస్సలు ఎంత గోల చేసిందంటే ఎయిర్పోర్ట్లో ఆగమాగం పట్టించింది. దెబ్బకు అందరికంటే ముందే మమ్మల్నే తోలేసిండ్రు. ఇంకా ఖర్చుల గురించి చెప్పాల్సి వస్తే రూమ్ రెంట్ కూడా చెప్పాలి కదండి. సో మేము 2 డేస్, ఒకరోజేమో చార్లెట్లో స్టే చేసాము నైట్, ఇంకో రోజు టెంపుల్లోనే నిద్ర చేసినాము. సో చార్లెట్లో హోటల్కి ఆల్మోస్ట్ $225 అయింది. అక్కడ కూడా మాకు $220. సో అరౌండ్ $450 అయిందండి.
2 days room rent. And ఈ 3 డేస్ మేము మా కార్ని డాలస్ ఎయిర్పోర్ట్లోనే పార్క్ చేసినాం. సో దానికి గాను మాకు $96 కార్ పార్కింగ్కి వేశారు. అది ఎర్లీగా స్లాట్ బుక్ చేసుకుంటే కార్ పార్కింగ్కి $50లో అయిపోతుందంట. అండ్ ఇంకొకటి ఏంటంటే ఫ్రాంటియర్లో మేము ఆన్లైన్లో బుక్ చేసామండి. ఆన్లైన్లో కాకుండా ఎయిర్పోర్ట్కి వెళ్ళి టికెట్లు కొంటే దాదాపు ఇంకొక $100 తక్కువలోనే మనకు టికెట్లు దొరుకుతాయంట. చాలా మట్టుకు ఖాళీ ఉన్నాయండి. మేము డాలస్ టు చార్లెట్ వెళ్ళేప్పుడు కానీ, చార్లెట్ టు డాలస్ వచ్చేప్పుడు కూడా వెనకాల అన్ని సీట్స్ ఖాళీయే. సో మనం కొంచెం ఎర్లీగా ఎయిర్పోర్ట్కి వెళ్ళి అక్కడ టికెట్స్ తీసుకుంటే మనకు చాలా తక్కువకి వచ్చే అవకాశం ఉంటుందంట. ఇంకా ఫుడ్కైతే ఏం లెక్క పెడతాం చెప్పండి, లెక్క పెట్టలేం కదా. సో అట్లా టెంటేటివ్గా అయితే $1200 అయిందండి మాకు మొత్తము. దేవుని దగ్గరికి పోయి నిద్ర చేసి తిరిగి మళ్ళీ మా ఇంటికి చేరుకునేసరికి, excluding food and fuel. So ఇప్పుడైతే మనము చార్లెట్లో ఫ్లై అయిపోయినామండి, ఎగిరిపోయినాం పైకి. Charlotte to Dallas 3.5 hours అండి. కానీ ఒక మ్యాజిక్ తెలుసా? మనం ఇప్పుడు ఒక గంట గెయిన్ అవుతామండి. అంటే 3 అవర్స్ లెక్కన మన ఫ్లైట్ 9:30కు అన్నమాట, రాత్రి 9:30కు. 9:30 to 10:30, 11:30, 12:30 అవుతుంది మనం డాలస్కి రీచ్ అయ్యేసరికి. కాకపోతే మనం 1 అవర్ గెయిన్ అవుతాం కదా, దానివల్ల 11:30కే మనము డాలస్ ఎయిర్పోర్ట్లో దిగుతాం అన్నమాట. దిగుతాం ఏంటండి, ఆల్రెడీ దిగేసాము, ల్యాండ్ అయిపోయాము. <laughs> దిగినాక కూడా 10-15 నిమిషాలు మమ్మల్ని ఇట్లనే ఫ్లైట్లో కూర్చోబెట్టిండ్రు. ఎందుకంటే మన ఫ్లైట్కి అక్కడ స్థలం దొరకలేదంట. సో స్థలం ఇచ్చేదాకా వేరేటోళ్ళు మనం ఈ ఫ్లైట్లోనే కూర్చొని ఉండాలి. ఎయిర్పోర్ట్లో దిగేసరికి 11:30 అయిందండి. అక్కడ నుండి కార్ తీసుకొని ఇంటికి రీచ్ అయ్యేసరికి రాత్రి 1 అయింది. బుడ్డి చూసారా ఎంత బుజ్జిగా ముద్దుగా పడుకుందో వాళ్ళ నాన్న ఒళ్ళో. ఏదేమైనా అండి, మన బిజీ షెడ్యూల్ నుండి ఒక 2-3 రోజులు ఇట్లా ప్రశాంతంగా దైవ సన్నిధిలో అనుకోండి, లేకపోతే అంత బ్యూటిఫుల్ నేచర్లో అట్లా గడిపొచ్చేసరికి మైండ్కి అయితే చాలా రిలాక్సింగ్గా ఉంది.
ఇంకేంటండి, BACK TO HOME. మళ్ళీ యాజ్ యూజువలే బోళ్ళు దోముడు, బట్టలు విండుడు, యథా రాజా తథా ప్రజ.
ఏదేమైనా అండి, మన సాంప్రదాయాలు నచ్చి అమెరికాలో కొండపైన శివునికి ఇంత గుడి కట్టడం అనేది నాకు అసలు ఒక అద్భుతమైన ఫీలింగ్ అన్నమాట. మరి మీకు ఎలా అనిపించింది అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. బాయ్ బాయ్, ఉంటా మళ్ళా.